థ్యాంక్ యూ మా వేదికమైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా ఉదయపూర్ నమస్కారాలు నా ముందర చాలామంది మాట్లాడారు పాలసీల దగ్గర నుంచి మీ దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నారో దాని గురించి మాట్లాడటం జరిగింది నేను మళ్ళీ అది రిపీట్ చేయదలుచుకోలేదు నేను ప్రత్యేకంగా కొన్ని విషయాలు మీతో చర్చించడానికి ఇక్కడ వచ్చాను నాకు శాప్ చైర్మన్ గారు రవినాయుడు గారు మెసేజ్ పెట్టి ఇట్లా నేషనల్ స్పోర్ట్స్ డే ఉంది మీరు రాగలితే బాగుంటుందని కోరినప్పుడు నాకు అనేక కార్యక్రమాలు విశాఖపట్నంలో ఉన్నా కూడా లేదు యువకులతో నేరుగా నేను మాట్లాడాలి వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు తెలుసుకోవాలి ఒక స్పోర్ట్స్ అనేది గ్రాస్ రూట్ మూమెంట్గా ఎలా ఏర్పాటు చేయాలి అనే దానిపైన తెలుసుకునేదానికి ఈరోజు నేను మీ అందరి ముందర నిలబడటం జరుగుతుంది పెద్దల రాంప్రసాద్ రెడ్డి గారు ఆయన ప్రసంగంలో చెప్పారు మేమందరం కూర్చుని కేబినెట్ మీటింగ్లో స్పోర్ట్స్ గురించి చాలా చర్చించాం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవనన్న గారు కూడా చాలా స్పష్టంగా స్పోర్ట్స్ని ప్రమోట్ చేయాలి ఒక గ్రాస్ రూట్ మూమెంటం క్రియేట్ చేయాలి ఇప్పుడున్న పిల్లలందరూ ఎక్కువ యూట్యూబ్కి ఇన్స్టాగ్రామ్ చెప్పమంటారా లిస్ట్ అంతా టిక్ టాక్ పబ్జి ఈ అన్నిటికీ అలవాటు పడి అనేక వ్యసనాలు కూడా వస్తున్నాయి దానికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఒక గ్రాస్ రూట్ మూమెంట్ అనేది క్రియేట్ చేస్తేనే సమాజంలో మార్పు వస్తుందని బలంగా మేము అందరం చర్చించాం నమ్మాం అందుకే మీరు చూస్తే గౌరవ మంత్రి గారి నాయకత్వంలో ఈరోజు అద్భుతంగా ఒక గ్రాస్ రూట్ మూమెంట్ ఏర్పాటు చేశారు ఇది ప్రారంభం మాత్రమే ఇరవై నాలుగు వేల మంది యువకులు దాదాపు టెన్ స్పోర్ట్స్ లో పాల్గొని జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు సుమారుగా నాలుగు వందల అరవై రెండు మంది విన్నర్స్ ఈరోజు మన ముందల కూర్చుంటాం జరుగుతుంది మీ అందరిని చూస్తే నాకు ఒకటి గుర్తొస్తుంది ఒక ఎనర్జీ ఒక టాలెంట్ ఒక డిటర్మినేషన్ మన ఆంధ్ర రాష్ట్ర యువకుల బ్లడ్లోనే ఉంది ఈరోజు వేదికమైన కూర్చున్న వాళ్ళందరినీ ఒకసారి మీరు గమనిస్తే ఈరోజు ఈ స్థాయికి వాళ్ళు రాగెళ్లారంటే దాని వెనకాల చాలా ఒక త్యాగం ఉంది హంపి గారు మాట్లాడుతూ పర్సిస్టెన్స్ పర్సివరెన్స్ గురించి చాలా అద్భుతంగా చెప్పారు ఇక్కడ చాలా మంది తల్లిదండ్రులు అడుగునుండొచ్చు స్పోర్ట్స్ నీకు అవసరమా భవిష్యత్తు ఉంటుందా ఇంజనీర్ అవు ఐటీ ఉద్యోగం తీసుకో అంటే డాక్టర్ అవు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవు ఐపీఎస్ ఆఫీసర్ అన్ని అవపతి ఒక రాజకీయ నాయకుడు అవు కానీ స్పోర్ట్స్ అవసరమా అని అడిగారు కాని ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలనుకున్నా ఒక పట్టుదల ఒక కమిట్మెంట్ ఉంటే రాబో రోజులు మీరు కూడా ఈ వేదికమైన కూర్చుని అవకాశం కలుగుతుంది ప్రభుత్వం పరంగా ఆర్ రెడీ టు సపోర్ట్ యు వి ఆర్ రెడీ టు కంటిన్యూ దిస్ మూమెంటం వీ వాంట్ టు మేక్ ఆంధ్రప్రదేశ్ స్పోర్టింగ్ క్యాపిటల్ నాట్ ఓన్లీ ఫర్ ఇండియా బట్ ఫర్ ద వరల్డ్ అండ్ ఐ బిలీవ్ దట్ చేంజ్ విల్ స్టార్ట్ విత్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ దట్ ఈస్ వై ఎవ్రీ సాటర్డే ఇస్ నో బ్యాక్ డే లైఫ్ స్కిల్స్ కానివ్వండి స్పోర్ట్స్ కానివ్వండి వి టు ప్రమోట్ ఇట్ ఇన్ అ వెరీ బిగ్ వే ఒక తొలి అడుగు మాత్రమే మేము వేసాం అన్ని సాధించామని నేను ఇక్కడ చెప్పట్లేదు చేయాల్సింది చాలా ఉంది ఇది కేవలం ఒక ప్రభుత్వం వల్లనే కాదు ప్రైవేట్ సంస్థలు కలిసికట్టుగా రావాలి మనం జేఎస్డబ్ల్యూ లాంటి సంస్థలు చూసాం అద్భుతంగా ఫండ్ చేస్తున్న స్పోర్ట్స్ ని జీఎంఆర్ సంస్థను కూడా చూసాం వాళ్ళందరినీ ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఒక గ్రాస్ రూట్ మూమెంటం క్రియేట్ చేయాలనేదే మన ప్రభుత్వ లక్ష్యమని ఈ సభాముఖం మీ అందరికీ నేను తెలియజేస్తాం జరుగుతుంది ఎస్ వీ విల్ క్రియేట్ వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీ విల్ ప్రమోట్ ఆల్ ఆఫ్ యూ బట్ గోపిచంద్ గారు చెప్పినట్లు ఇట్ ఈస్ నాట్ జస్ట్ అబౌట్ మెడల్స్ మంగళగిరి నియోజకవర్గంలో ఆల్మోస్ట్ గత ఆరు సంవత్సరాలుగా నేను ఉచితంగా హెల్త్ క్లినిక్స్ నడిపిస్తున్నా ఆ హెల్త్ క్లినిక్స్ ద్వారా నాకు అనేక డేటా పాయింట్స్ వచ్చింది తాడేపల్లి అనే ఒక మండలం ఉంది మాకు ఇక్కడ చాలా నిరుపేద కుటుంబాల నుంచి వచ్చిన వారు ఉంటారు అక్కడ చూస్తే హైయెస్ట్ డయాబెటీస్ రేట్స్ ఉంది హైయెస్ట్ హయెస్ట్ హైపర్ టెన్షన్ హైయెస్ట్ కొలెస్ట్రాల్ రేట్స్ మూడు వచ్చాయి అక్కడికి వెళ్ళి నేను మాట్లాడితే వాళ్ళు ఒకటే అడిగారు సార్ బయటికి వెళ్ళి నడవాలని ఒక పార్కులు కూడా లేవు మాకు బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాకు లేదని వాళ్ళు అడిగితే ఆ రోజే నేను హామీ ఇచ్చా లేదు మంగళగిరి నియోజకవర్గం మోడల్ నియోజకవర్గం తీర్చిదిద్దా నలభై ఐదు పార్కులు కట్టే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి దానికి మేము అడిగేసాం ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తే పెద్దలు అన్నట్టు ఆరోగ్యమే కాదు అందరం కలిసిమెలిసి కూర్చుని మాట్లాడుకునే అవకాశాలు వస్తాయి అంటే గ్రేటర్ సోషల్ ఇంటిగ్రేషన్ సోషల్ హార్మనీ ఏర్పడుతుంది మొన్న మేము సింగపూర్కి వెళ్ళి తిరిగి వచ్చాం అక్కడ స్పోర్ట్స్ యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు కూడా గోపిచంద్ గారు అక్కడ ఉన్నారు మేము మాట్లాడదు ఆ దేశంలోనే ఒక మెచ్చుకునేది ఏంటంటే సోషల్ హార్మనీ క్రియేట్ చేసేదానికి అందరు కలిసి ఉండేదానికి అద్భుతంగా ప్రయత్నిస్తారు అది చాలా చాలా అవసరం అందరికి అద్భుతమైన అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత పైన ఉంది వేదిక మిన్న అనేక మంది రాజకీయ నాయకులు ఉన్నారు స్పోర్ట్స్ ఎమినెంట్ స్పోర్ట్స్ పర్సనాలిటీస్ ఉన్నారు వాస్తవంగా చెప్పాలంటే ఐఎమ్ ఫ్యాన్ ఆఫ్ ఆల్ ద స్పోర్ట్స్ పర్సనాలిటీస్ ఆన్ దిస్ డయాస్ నేను ఎప్పుడైనా వాళ్ళ స్పోర్ట్స్ పేజ్ తిప్పి వాళ్ళు సాధించిన విజయాలు చూసిన ఏంటి పోరాడిన విధానం చూసినప్పుడు చాలా గర్వపడతా ఎస్ తెలుగు వాళ్ళు వచ్చారు అక్కడ ఉన్నారు అని గర్వంగా నేను ఫీల్ అవుతాను సో ఆనెస్ ఐఎమ్ బిగ్ ఫ్యాన్ ఆఫ్ ఆల్ ద స్పోర్ట్స్ పర్సన్ హియర్ ఆన్ ద డేస్ చాలా మందికి తెలుసు ఐఎమ్ గ్రేట్ సపోర్టర్ యాజ్ అ గవర్నమెంట్ అండ్ పర్సనలీ యాజ్ లోకేష్ ఐ విల్ గో అవుట్ ఆఫ్ ది వే టు పర్సనలీ సపోర్ట్ ఆల్ ఆఫ్ యూ అండ్ ఆల్ ద యంగ్స్టర్స్ హియర్ బట్ నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే పట్టుదల మనలో ఉండాలి ఫైర్ మనలో ఉండాలి అప్పుడే మనం అనుకుని మనం సాధించగలుగుతాం జీవితంలో సక్సెస్ ఈజీగా రాదు దాని వెనకాల అనేక ఫెయిల్యూర్స్ ఉంటాయి హంపి గారు ఇప్పుడే మాట్లాడుతూ నేను చెప్పారు చాలామంది ఒక దశలో పిల్లలు పుట్టిన తర్వాత రైట్ ఆఫ్ చేస్తారు అంటే ఒక్క ఫెయిలియర్ వస్తే ఇంక అయిపోయింది ఎందుకు నీ వల్ల వదిలేని చాలా తేలిక తీస్తారు కానీ అది మనం ఎప్పుడు ఆపకూడదు వాళ్ళకి గుణపాఠం చెప్పాలి అన్న సంకల్పం మనందరిలో ఉండాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరు కోరుతున్నా నే సేయర్స్కి గుణపాఠం మీరు చెప్పాలి చంద్రబాబు నాయుడు గారి జీవిత ప్రయాణం చూడండి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జీవిత ప్రయాణం చూడండి మనం కేవలం సక్సెస్ చూస్తాం దాని అనేక ఫెయిల్యూర్స్ ఉంటాయి కానీ ఆ ఫెయిల్యూర్స్ ఎప్పుడు వాళ్ళని ఆపలేదు క్రైసిస్ ఎప్పుడు ఆపర్చునిటీగా మలుచుకుని వాళ్ళ హరినిసలు కష్టపడ్డారు ఈ ప్రజాప్రభుత్వం ఏర్పడిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను అడిగారు మీరు ఏ శాఖ తీసుకోవాలనుకుంటున్నారు మీ ఆలోచనలు ఏంటని అప్పుడు నేను నాకు విద్యాశాఖ ఇవ్వండి సార్ అన్నాను అది చాలా మంది తెలుసుకుని నాకు మెసేజ్ పెట్టారు ఇది అవసరమా నీకు అనేక సంఘాలు ఉంటాయి కాంప్లికేషన్స్ ఉంటాయి ఒక పూట సరిగా భోజనం పెట్టపోతే ఇబ్బంది ఉందంటే నేను ఐ లవ్ ఛాలెంజెస్ బ్రింగ్ ఇట్ ఆన్ అని ఆ రోజే చెప్పా ఇది మీ అందరికి ఎందుకు అంటే చూస్ ద రోడ్లెస్ ట్రావెల్ టేక్ ఆన్ దట్ ఛాలెంజ్ మేక్ ఆర్ డిస్ట్రిక్ట్ ప్రౌడ్ మేక్ ఆర్ స్టేట్ ప్రౌడ్ అండ్ మేక్ ఆర్ నేషన్ ప్రౌడ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్ ఆల్సో సపోర్టింగ్ దే హేకన్ అసేవ్ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ మొన్నే మన యోగాంధ్ర కూడా ఏర్పాటు చేసుకున్నాం అద్భుతంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో మూడు లక్షల మంది ఇక్కడున్న బీచ్ రోడ్ పైనే పాల్గొంటాం కూడా జరిగింది ఇట్లా ప్రతి ప్రోగ్రాం ఒక మూవ్మెంట్ గా చేయాలని నేను ఇక్కడున్న నాయకత్వాన్ని కోరుతున్నా రవి నాయుడు గారు ఇక్కడనే ఇక్కడ ఉండాలి అక్కడ కూర్చున్నారు ఎక్కడున్నారు ఎక్కడొచ్చారా ఓకే రవి నాయుడు గారిని కోరుతున్నాం రాంప్రసాద్ రెడ్డి అన్న కూడా కోరుతున్నా విద్యాశాఖ నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ కావాలన్న కూడా ఒక బ్లాంక్ చెక్ మీకు అందిస్తా ప్లీజ్ లీడ్ ఫ్రమ్ ద ఫ్రంట్ రాబోయే రోజుల్లో మనకి డయాస్మైన ప్లేస్ ఉండకూడదు మనం కింద కూర్చోవాలి స్పోర్ట్స్ మెన్ పైన కూర్చోవాలి ఎమినెంట్ స్పోర్ట్స్ పర్సనాలిటీస్ పైన కూర్చోవాలి తయారు చేయాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉందని ఈ సభా ముఖంగా మీ అందరు తెలుపుకుంటూ అజయ్ జైన్ గారు ఇప్పటికే చాలా స్పష్టంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన పాలసీలో మీరు సాధించే విజయాలు విజయాలు పట్ల ప్రభుత్వం ఇవ్వాల్సిన క్యాష్ అవార్డ్స్ కానివ్వండి అంతేకాకుండా రిజర్వేషన్లో మీకు తగిన ప్రాధాన్యత కల్పించే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికి తెలుపుకుంటూ నేను చివరిగా అందరికి ఒకటే చెప్తున్నా ఐ ఎక్కువ అవార్డ్ గోపిచంద్ గారు సార్ ఇట్ ఈస్ నాట్ జస్ట్ అబౌట్ విన్నింగ్ మెన్ మెడల్స్ నేను దేవాంక్షిని చూస్తా ద ఓన్లీ రీజన్ హీ అట్ సిక్స్ ఇన్ ద మార్నింగ్ అండ్ లీవ్స్ హోమ్ బై సిక్స్ థర్టీస్ టు ప్లే చెస్ డిసిప్లిన్డ్గా మేము ఎవ్వరు లేపాల్సిన అవసరం చెస్ ఆడాలనుకుంటాడు డిసిప్లిన్గా అతనే లేస్తాడు రెడీ అవుతాడు అతనే పారిపోతాడు ఇంటి నుంచి నేను చిన్నప్పుడు పెరిగేటప్పుడు మా అమ్మ నాన్న మమ్మల్ని కొట్టి ఇంట్లోపు లాగేవారు ఎన్సేపు ఆడతారా బయట ఎప్పుడన్నా చదువురా బాబు అని ఇప్పుడు ఉల్టా ప్రాబ్లం ఉంది కొట్టి బయటికి తీసుకెళ్ళాలి అందరినీ వెంట ఎవరు రాట్లా బయటగా టీవీ ఉంటే చాలు యూట్యూబ్ ఉంటే చాలని దానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత ఇక్కడున్న అందరిపైన ఉంది ఇక్కడ ఉన్న ఎమినెంట్ స్పోర్ట్స్ పర్సనాలిటీస్ కూడా మనం ఎక్కువ మాట్లాడాలి వీఆర్ విల్లింగ్ టు వర్క్ అండర్ యువర్ లీడర్షిప్ ప్లీజ్ గైడ్ గైడెస్ గివ్ ఎస్ ఫీడ్బ్యాక్ యాజ్ గవర్నమెంట్ వీఆర్ హెవ్ టు టేక్ ద ఇనిషియేటివ్ ఫార్వర్డ్ అండ్ ఆ రైట్లీ సెడ్ యు నో వీ క్రియేట్ అ జనరేషన్ ఆఫ్ హెల్దీ ఇండియన్స్ ఇన్ఫాక్ట్ ద బిగెస్ట్ ఎపడమిక్ తెచ్చుకుంటూ ఇన్ ఫ్రంట్ ఆఫ్ అస్ ఇస్ దయబెటీస్ gaurav pradhan, Mantri, God, Yoga, Andra, speech lo jipar. obesity is the biggest problem that our country is facing. if you look at diabetes, it's the biggest killer in front of us. it's going to be a drain on our national economy going forward. in fact, the honorable prime minister gave a bold statement that we should reduce oil consumption by at least 10% on a daily basis. so i think there's a lot to be done, a lot to achieve. and together we can make a healthy state and in the process definitely win the medals. That, as you rightly said, will enhance our pride and make us feel proud that we are all Indians and we can do it together. With this, I'd like to thank all of you for giving me this amazing opportunity to breathe in front of you. And I commend all of you for working hard, for representing your district and your state and achieving great laurels here. We are all willing to support. It could be the state, it could be personally me. We are willing to support you. And all I would request is make us all proud. మేక్ ఆంధ్రప్రదేశ్ ప్రౌడ్ అండ్ మేక్ ఇన్ ఇండియా ప్రౌడ్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ జై హింద్ థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ వెరీ మచ్ ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి శ్రీ నారా లోకేష్ గారిని ఎలైట్ ప్లేయర్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రైడ్ ఫర్ నేషనల్ స్పోర్ట్స్ డే ట్వంటీ ట్వంటీ ఫైవ్ వారిని సత్కరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాం అన్న వేదిక నలకరించినటువంటి ఎలైట్ స్పోర్ట్స్ పర్సనాలిటీని సత్కరించవలసిందిగా అన్న అభ్యర్థిస్తున్నాం శ్రీ బి గోపీచంద్ గారు బ్యాడ్మింటన్ ఫ్రం ప్రకాశం డిస్ట్రిక్ట్ శ్రీ బి గోపీచంద్ గారు श्री एम एस के प्रसाद गारी एम एस प्रसाद गार फप्लीन इज क्रिकेट